Hi all, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి. ఇంకా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి చాలా నగలు వేసి అలంకరిస్తాం కదా. అలా అన్ని నగలు లేకపోయినా ఈ ఒక్క కాసులు మాల వేసినా కూడా అంత లుక్ వస్తుందండి. దీనిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న రూపాయి కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్తో ప్రిపేర్ చేసిన మాల అండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. ముందుగా ఇక్కడ మన కాయిన్స్ ఉంటాయి కదండి, 5 రూపీ కాయిన్స్ అవి కొన్ని తీసుకున్నాను. అలానే 1 రూపీ 2 రూపీ సిల్వర్ కాయిన్స్ కొన్ని తీసుకున్నానండి. ఇవి అమ్మవారికి చేసే మాల కనుక ముందు వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. అందుకోసం మనం పూజ సామాన్లతో పీతాంబరం ఉంటుంది కదా, దాంతో కాయిన్స్ అన్నిటిని నీట్గా రఫ్ చేసుకుంటున్నానండి. రెండు వైపులా ఇలా నీట్గా రఫ్ చేసుకోవడం వల్ల కాయిన్స్ అనేవి షైన్ కూడా వస్తుంది. చూడండి, అలా రఫ్ చేసుకున్న వాటన్నిటిని ఒక 2 టైమ్స్ నీట్గా వాటర్లో వేసి కడిగేసుకున్నా. ఇప్పుడు ఇలా కడుక్కున్న కాయిన్స్ అన్నిటినీ ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఒత్తుకోవాలండి, తడి అంతా పోయేంత వరకు. ఇప్పుడు చూడండి కాయిన్స్ ఎంత షైనీగా కనిపిస్తున్నాయో. అలానే ఈ సిల్వర్ కాయిన్స్ని కూడా అండి. ఇప్పుడు మనం మాల కోసం ముందుగా మనం ఏ ఫోటోకి వేయాలనుకుంటున్నామో, ఏ ఫోటోకి మాల వేయాలనుకుంటున్నామో ఆ ఫ్రేమ్ని, ఫోటో ఫ్రేమ్ని తీసుకొని మన ఇంట్లో లేసు బ్లౌజులకు వేసే లేసులు ఉంటాయి కదా, ఆ లేస్తో ఇలా కొలుచుకోవాలండి. కొలుచుకొని ఎంత కావాలో అంత తీసుకోవాలి. అలానే ఇలా ప్లాస్టర్ ఉంటుంది కదా, ఇంట్లో కొంచెం వెడల్పుగా ఉండే ప్లాస్టర్ని తీసుకొని ఇలా పెట్టుకోవాలి అండి. అలా పెట్టుకున్న దాన్ని ఈ లేస్ని తీసుకెళ్ళి ఆ ప్లాస్టర్కి హాఫ్ అంటించాలి, మిగతా హాఫ్లో గమ్ యాడ్ చేసుకోవాలండి. గమ్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు నేను అన్ని 5 రూపీ కాయిన్తో ఇక్కడ చేస్తున్నానండి మాలని. అన్నిటినీ ఆ గమ్ము పైన సగం లేస్ ఉంటుంది, మిగతా సగంలో గమ్ యాడ్ చేసుకొని కాయిన్స్ని పెట్టుకోవాలండి. ఇక్కడ ఇన్ని కాయిన్సే తీసుకోవాలి అని ఏం లేదండి, 9, 11, 21 మన ఇష్టమే, మన ఫ్రేమ్కి ఎలా సరిపోతుందో అలా తీసుకోవచ్చండి. ఇన్నే తీసుకోవాలి అనే లేదు. అలా అన్నీ స్టిక్ చేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని ఇంకా సెకండ్ వైపుకి కూడా ఆ లేస్ని ఇలా జస్ట్ టర్న్ చేసి ఇంకో వైపు ప్లాస్టర్ పెట్టుకొని ఈ లేస్ని అటువైపు కూడా అంటించుకొని గమ్ యాడ్ చేసుకొని కాయిన్స్ని లైన్గా పేర్చుకుంటూ రావాలి అండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా అలా.
మొత్తంగా అలా అంటించుకున్నాక ఇంకా మిడిల్లో ఒక కాయిన్ పెట్టుకున్నానండి. వాటన్నిటిని కాయిన్స్ని ఒకసారి ప్రెస్ చేసుకుంటే ఇవేమీ ఊడిపోవండి, ప్లాస్టర్కి మంచిగా అంటుకుపోతుంది. చూడండి మాల ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో. ఇప్పుడు ఈ మాలకి మనం తాడుని యాడ్ చేసుకోవడం కోసం ఆ లేస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని అక్కడ పిన్ చేసుకోండి. ఆ చివరన రెండు వైపులా అలా పిన్ చేసుకొని మనకి నార్మల్గా ఇంట్లో ఊల ఉంటాయి కదా, అటువైపు ఇటువైపు అలా ఊలతో కట్టేసుకుంటే వెనక్కి కట్టుకోవడానికి దారం కూడా రెడీ అయిపోతుందండి. చూడండి మాల ఎంత బాగుందో. ఇప్పుడు మాల పైన బొట్టులు పెట్టి అలంకరించుకుంటే ఇంకా లుక్ బాగుంటుందండి. దానికోసం గంధం తీసుకున్న, అలానే కుంకుమ. ఒక ఇయర్ బడ్ని తీసుకొని ముందు గంధంతో బొట్టులు పెట్టుకున్నాక కుంకుమతో బొట్టులు పెట్టుకోవాలండి. అంతే అండి, మాల అనేది రెడీ అయిపోతుంది. ఈ మాల ఊడిపోతుంది, ఆ కాయిన్స్ పడిపోతాయి అనే టెన్షన్ ఏం ఉండదండి. ప్లాస్టర్కి కాయిన్స్ అనేవి ఫిట్గా అలా అంటుకుపోతాయి. ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది మాల అనేది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి ఫోటోకి మాల వేసి చూపించాను, ఎంత బాగుందో. అంతే అండి, సింపుల్గా 30 మినిట్స్లో అయితే మాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.
Lighting లాగా మొత్తం ఇలా.